ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
చేతిలోని గుర్తులు ఏదైనా ప్రభావితం చేస్తాయంటారా?
ఖచ్చితంగా అరచేతిలో చాలా గుర్తులు ఉంటాయి. మన గుర్తుల గురించి చెప్పినటువంటిది మన భారతీయ సాముద్రిక శాస్త్రమే. మనకి అంటే కొన్ని రేఖల యొక్క సముదాయము గుర్తు అవుతుందండి. ఈ రేఖల యొక్క సముదాయము అంటే కలయిక. 3 రేఖలు కలిసినాయి అనుకోండి త్రికోణము, 4 రేఖలు కలిసినాయి అనుకోండి చతురము. ఒక చోట ఒక బిందువు నుంచి ఒక 5-6 రేఖలు స్పష్టంగా వస్తే స్టార్. ఒక చోట ఒక చతురం ఉండి పైన ఒక త్రికోణం ఉంటే అది టెంపుల్. ఒక చేప గుర్తులాగా ఉంటే మత్స్యము, శంఖము, ఇలా చాలా గుర్తులు ఉన్నాయి. మచ్చలు అంటే black, white, reddish, yellowish, pale white, ఇలాంటి అనేక మచ్చలు ఉంటాయి. అవి ఉండేటువంటి ప్లేస్ని బట్టి దానికి ఒక ఫలితాన్ని, ప్లేస్ అనేటువంటిది స్థానాలు మీకు చెప్తాను, వివరిస్తాను, గ్రహస్థానాలు. ఇది అంచేత అరచేతిలో ఉండేటువంటి ప్రతి అంశానికి కూడా ప్రాధాన్యత ఉంది.
ఈ హస్త సాముద్రికం సార్ శాస్త్రీయం అని అసలు ఎలాగా నిరూపిస్తారు, లేదంటే ఎలాగ చెప్పగలుగుతారు మీరు?
ఇక్కడ శాస్త్రము అంటే మనం ఒక పని జరిగిన వెంటనే ఫలితం వచ్చేస్తే అది శాస్త్రం. అది కొన్నిటికే సాధ్యపడుతుంది. లెక్కలు ఉన్నాయనుకోండి, 3 3 9 వెంటనే మనకు తెలిసిపోయింది. అలాగే హైడ్రోజన్ ఆక్సిజన్ కలిపితే H2O నీరు ఏర్పడిపోతుంది. కానీ మనం జీవశాస్త్రము ఉన్నప్పుడు ఒక కొబ్బరి మొక్కను విత్తనాన్ని నాటి అది మొలకొచ్చిన తర్వాత అది ఇలా నిటారుగా పెరుగుతుంది, ఇది 50 100 సంవత్సరాలు పెరుగుద్ది, ఈ సంవత్సరానికి ఇన్ని కాయలు కాస్తుంది అని చెప్పాడు అనుకోండి, దాంట్లో దాని షేపు సైజు కూడా చెప్పి మనకి ఇచ్చాడు. అయితే అది ప్రూఫ్ చేయాలంటే వెంటనే కుదురుతుందా?
కుదరదు.
కుదరదు. అయితే ఆ పాత్యం అప్పుడు పాతినప్పుడు కండిషన్ కూడా చెప్తాడు. ఏమిటంటే సరైనటువంటి నేల అయి ఉండాలి, రాతి నేల కాకుండా, చొట్రు నేల కాకుండా సారవంతమైన నేలలో ఉండి మనం దానికి ప్రతి సంవత్సరము కొంత ఎరువులు వేస్తూ దాన్ని పోషణ చేస్తూ నీరు పోయాలి, పోషణ చేయాలి.
నీరు పోయాలి, పోషించాలి.
ఏదైనా చీడపీడలు వస్తే వాటిని చేసినప్పుడు సంరక్షించినప్పుడు అది ఫలితాన్ని ఇస్తుంది.
అదేవిధంగా మన ఈ సాముద్రిక శాస్త్రాన్ని నిరూపించాలి అంటే మనం లక్షణాలు తెలియజేస్తుంది. ఆ లక్షణాలు తెలియజేసినప్పుడు ఏ సంవత్సరంలో ఇది జరుగుతుంది అన్నప్పుడు ఆ సంవత్సరం వరకు మనం ఎదురు చూడాలి. దీనికి శాస్త్రానికి కూడా నమ్మకము, చెప్పేటువంటి వాళ్ళ యొక్క ఆ అథారిటీ, శాస్త్రం మీద ఉండే వాళ్ళ పట్టు వాటిని చేయాలి. మీకు ఉదాహరణకి ఒకటి చెప్తాను నేను. అంటే 1910లో ఒక శాస్త్రవేత్త ఖగోళం గురించి పరిశోధన చేస్తూ ఒక అంతరిక్షంలో ఒక తోకచుక్క వచ్చింది. దాని మీద పరిశోధన చేస్తూ దాని యొక్క పొడవు, వెలాసిటీ, దాని బరువు అన్నింటినీ లెక్కలు వేసి అది అనంత విశ్వంలో అది ప్రయాణం చేసేటువంటి డైరెక్షన్ బట్టి ఈ తోకచుక్క ఎక్కడో బయలుదేరింది, ఆందివే వెళ్తూ భూమికి దగ్గరగా వచ్చింది, ఇది అనంత విశ్వంలోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ తిరిగి విశ్వం ఎప్పుడు కూడా ఒక వృత్తాకారంలో ఉంటుంది, మళ్ళీ రొటేట్ అవుతుంది.
రొటేట్ అవుతుంది,
మళ్ళీ ఇది తిరిగి మన భూమి దగ్గరికి వచ్చేసరికి 76 సంవత్సరాలు పడుతుంది అని చెప్పాడు. ఆయనకు అప్పటికే 70 80 ఉన్నాయి. అప్పుడు అందరూ ఏమన్నారు, ఇది మనం నమ్మదగింది కాదు అని కొందరు అన్నారు. కొంతమంది నమ్మదగిందే, ఏం చేయండి అతను పరిశోధించిన తీరును బట్టి ఆయన అడిగారు, ఇది నువ్వు నిరూపించగలవా? నిరూపించాలంటే 76 సంవత్సరాలు ఆగాలి కదా, నేను ఉంటానో ఉండనో అప్పటికి సాధ్యం కాదు.
సాధ్యం కాదు.
అంచేత మీరు ఉంటారు కనుక ఉండేటువంటి వాళ్ళు దాన్ని రాసి పెట్టుకోండి, పరిశీలించండి అన్నారు. 1986లో అది వచ్చింది. అంచేత ఆ తోకచుక్క పేరు హేలీ తోకచుక్క అని పేరెట్టారు. అది వెస్ట్రన్ పేరు. అలాగే మన భారతీయ సాంప్రదాయంలో కూడా, మన సనాతన ధర్మంలో కూడా కొన్ని విషయాలని మన మహర్షులు చెప్పారు. వైద్యంలో కానీ, ఖగోళంలో కానీ ఆర్యభట్టు, వరాహమిహిరుడు లెక్కలు వేసి చెప్పారు. మన భారతంలో కూడా ఇక్కడి నుంచి ఈ భూమి నుంచి సూర్యుడు దూరం ఇంత, చంద్రుడు దూరం ఇంత అని చెప్పారు. వాళ్ళు ఎలాగ లెక్క కట్టారు? టేపెట్టి పెట్టి కొలిచారా?
ఆ రోజుల్లో ఏమి లేవు కదా సార్.
లేవు. అలాగే భూమి తన చుట్టూ తాను తిరగడానికి 24 గంటలు అవుతుంది. ఇన్నిసార్లు తిరిగితే ఒక చోటకు వచ్చేసరికి ఈ వర్షాకాలం వస్తుంది, వేసవికాలం, ఇవన్నీ శాస్త్రీయమైనవే కదా. అంతవరకు ఎదురు చూడాలి. ఈ మానవ జీవ శాస్త్రానికి సంబంధించి తాత్విక చింతన మనకి దీంట్లో కర్మగతమైనటువంటి అంశాలని మనం మేళవించి చెప్పినప్పుడు ఖచ్చితంగా ఈ శాస్త్రం కూడా శాస్త్రీయంగా మనం నిరూపించవచ్చు. అటువంటివి నాకు చాలా అనుభవంలోకి వచ్చి ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ మీడియా వచ్చిన తర్వాత ఇప్పుడు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, కానీ మనం వ్యక్తిగతమైనటువంటి అంశాలని మీడియాలో చెప్పి పేర్లు చెప్పవలసినటువంటి అవసరం మనకి లేదు. వాళ్ళని కించపరిచేటువంటి మన పరిస్థితిని మనం తెచ్చుకోకూడదు. అందువలన ఉదాహరణ చెప్పినప్పుడు ఇలా ఉంది అని చెప్తాము. ఎవరి చేతిలో ఉంది అంటే అందరు ప్రతి వ్యక్తి యొక్క జీవితంలోనూ మనం వీటిని పరిశీలించినప్పుడు, నేను 50 సంవత్సరాల నుంచి అనేక మందిని పరిశీలిస్తున్నాను, దాన్ని రికార్డ్ చేస్తున్నాను, ఇది యథార్థమని నమ్ముతున్నాను నేను.
ఎవిడెన్స్ కోసం రాసి పెట్టుకొని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటారా?
మరి ఒక విషయాన్ని మనం అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడు ఇటువంటి అంశం మళ్ళీ ఇంకో చోట, ఇప్పుడు మెడిసిన్ ఉందనుకోండి, ఒక ఒక టెస్ట్ చేస్తారు ఒక వ్యక్తి మీద, అతనికి బాగా పనిచేస్తుంది అనుకోండి, ఆ మెడిసిన్ ఆ పొటెన్సీ మార్చి అవతల ఇంకో వ్యక్తికి వాడినప్పుడు అతని శరీర దారుఢ్యము అతని వయసును బట్టి మార్చి చేస్తారు. అదేవిధంగా మన అరచేతిలో ఉండేటువంటి రేఖల్ని మనం గమనించి ఒక వ్యక్తికి ఇలా జరిగింది అంటే, అది మీరు ఎగ్జాంపుల్స్ కావాలంటే నేను చెప్తాను.